హలో ఫ్రెండ్స్, తులసి మొక్కను విత్తనాలతో ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. విత్తనాలు తులసి మొక్క నుండి ఫస్ట్ కలెక్ట్ చేసుకోండి. ఇలా ఎండిపోయిన తులసి పువ్వుల్లో సీడ్స్ ఉంటాయి. ఇలా బ్లాక్ కలర్లో ఉంటాయి. సీడ్స్ కలెక్ట్ చేసాం. ఇప్పుడు వీటిని చల్లడానికి మట్టి మిశ్రమం కలుపుకుందాం. Fifty percent soil, twenty percent compost, twenty percent cocopeat, ten percent sand తీసుకోండి. సాయిల్ మిక్స్ తయారు చేసుకోండి. సాయిల్ మిక్స్ రెడీ అయిపోయింది. విత్తనాలు వేసే ముందు సాయిల్ని ముందుగానే తడిపేయాలి వాటర్తో. ఇలా చేయడం వల్ల మట్టి మొత్తం సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు విత్తనాలు చల్లేసుకుందాం. విత్తనాలు చల్లాక పైన ఒక సన్నటి పొరలాగా కోకోపీట్ చల్లుకోండి. ఇప్పుడు వాటర్ స్ప్రేయర్తో వాటర్ స్ప్రే చేసుకోండి. ఈ పాట్ని మీరు బ్రైట్ లైట్ ఏరియాలో పెట్టుకోవాలి. డైరెక్ట్ సన్లైట్ మాత్రం పడకుండా చూసుకోండి. ఇప్పుడు అప్డేట్స్ చూద్దాం. ఫైవ్ డేస్ అప్డేట్, చిన్న చిన్న మొలకలు వచ్చాయి. ఫోర్టీన్ డేస్ అప్డేట్ ఇది, సీడ్లింగ్స్ కొంచెం పెరిగాయి. ట్వంటీ వన్ డేస్ అప్డేట్ ఇది. ఇదేమో థర్టీ డేస్ తర్వాత అప్డేట్ అండి. లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. Please like, share, comment and subscribe to my channel. Happy gardening. Bye.